ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు నీకు ఒక పరీక్ష పెట్టబోతున్నాను. మొత్తం 5 మార్కులకి పెట్టబోతున్నాను. నీకు ఎన్ని మార్కులు వస్తాయో చూడు. 5కి 5 మార్కులు తెచ్చుకుంటావో, లేదా 5కి 2 తెచ్చుకుంటావో, 3 తెచ్చుకుంటావో, లేదా 0నే తెచ్చుకుంటావో నువ్వు పూర్తిగా చూస్తేనే నీకు ఎన్ని వస్తాయి అని చెప్పి నీకు అర్థమవుతుంది. తల్లి, ఈ వీడియో చాలా చాలా ముఖ్యమైనది, నీ భవిష్యత్తుకి సంబంధించింది. జాగ్రత్తగా చివరి వరకు చూడు తల్లి, అప్పుడే అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ప్రతిరోజు కూడా నేను నీకు కొన్ని సందేశాలని అందిస్తూనే ఉన్నాను. నా సందేశాలన్నింటినీ కూడా వింటూనే ఉన్నావు. మరి నా సందేశాలన్నింటినీ కూడా వింటూ నువ్వు ఎంతవరకు వాటిని ఆచరణలో పెడుతున్నావు? నీ జీవితంలో వాటిని ఎంతవరకు ఆచరణలో పెట్టి అమలు చేసుకుంటూ వచ్చి నీ జీవితాన్ని సంతోషమయంగా మార్చుకుంటున్నావు? ఇదంతా కూడా నాకు తెలియాలి అంటే కనుక ఈరోజు నేను నీకు తప్పకుండా ఒక పరీక్షను పెట్టి తీరాలమ్మా. ఎందుకంటే ప్రతిరోజు కూడా తండ్రి స్థానంలో ఉండి బిడ్డకి ఉపదేశించినట్లు, బిడ్డ ఎక్కడికక్కడ బాధలతోటి, కష్టాలతోటి, నష్టాలతోటి కృంగిపోకుండా, లోతుకి కూరుకుపోకుండా ఎక్కడికక్కడ ఓదార్పుని, ధైర్యాన్ని ఇచ్చే మాటలని నా సందేశాల ద్వారా చెబుతూనే వస్తున్నాను. అయినప్పటికీ కూడాను కొంతమంది అంటే నా భక్తులు ఎవరైతే ఉన్నారో వారు కొంతమంది నా సందేశాలని మహాప్రసాదంగా భావించి జీవితంలో ఆనందంగా ఉండడం కోసం వాటిని ఒక దారిగా ఎంచుకొని ఆ దారిలో ప్రయాణిస్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం వాటిని అసలు లెక్కలోకే తీసుకోకుండా ఈ చెవితో విని ఆ చెవితో వదిలిపడేస్తూ ఉన్నారు. బిడ్డ, కనుకనే నా సందేశాల యొక్క ప్రభావం అనేది నా బిడ్డల మీద ఎంతవరకు పనిచేసిందో నేను అడిగే ఈ ప్రశ్నల ద్వారా నాకు పూర్తిగా తెలుస్తుంది. బిడ్డ, ఎక్కువ ప్రశ్నలు లేవు, భయపడకు, పరీక్ష అని చెప్పి కంగారు పడకు. ఎందుకంటే ఏ తండ్రి కూడా తన బిడ్డ ఫెయిల్ అవ్వడానికి అంటే ఫలితం పొందకుండా ఉండడానికి ఎటువంటి పరీక్షను కూడా పెట్టడు. తన బిడ్డ మంచి మార్కులతో పాస్ అయ్యే విధంగానే పరీక్షను పెడతాడు. కానీ తన బిడ్డ తెలివితేటలు ఎంతవరకు ఉన్నాయో తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ పరీక్ష పెట్టడం అయితే జరుగుతూ ఉంది. బిడ్డ, నీకు ఎన్ని మార్కులు వస్తాయో ఈ పరీక్షలో నాకు కింద బాబా 5కి నాకు 3 మార్కులు వచ్చాయి, బాబా 5కి నాకు 0 మార్కులు వచ్చాయి, బాబా 5కి నాకు 5 మార్కులు వచ్చాయి, బాబా 5కి నాకు 4 మార్కులు వచ్చాయి అని చెప్పి నువ్వు అబద్ధం చెప్పకుండా ఎన్ని మార్కులు వచ్చాయో అన్ని మార్కులు నువ్వు కామెంట్ సెక్షన్లో రాయాలి. అర్థమైంది కదా? అప్పుడే నా సందేశాల ప్రభావం నీ మీద ఎంతవరకు ఉందో నాకు పూర్తిగా తెలుస్తుంది. మరి ప్రశ్నలు అడగడం మొదలు పెట్టమంటావా? పరీక్షకు సిద్ధంగా ఉన్నావా? అయితే పరీక్ష సమయం ఆసన్నమైంది. అందులో మొదటి ప్రశ్న, బిడ్డ, మీకో ఎవరైనా కానీ నీతో అబద్ధం చెప్తున్నారు అంటే నువ్వు వారితో గొడవకి అంటే వారితో వాదన పడడానికి సిద్ధపడతావా? లేదా వీరితో నాకెందుకు, వీరితో గొడవ పడితే నాకేమొస్తుంది, వీరు చెప్తుంది అబద్ధం అని చెప్పి నాకు అర్థమైపోయింది కదా, ఇక వీరితో నాకు గొడవ పడాల్సినంత అవసరమేముంది అని చెప్పి అలా నవ్వుకుంటూ వదిలేసి వెళ్ళిపోతావా? ఇదే మొదటి ప్రశ్న. దీనికి సమాధానం ఏంటో నేను ఇప్పుడే చెప్తాను. కానీ నేను చెప్పేలోపే ఇప్పుడు నువ్వు నీ మనసుకి చెప్పుకో ఏమని ఉంటుందో.
అర్థమైందా బిడ్డ? చెప్పుకున్నావా సమాధానం? నవ్వుకుంటూ వెళ్ళిపోతావా, గొడవకి సిద్ధపడతావా? అయితే సరైన సమాధానం నేను చెప్తాను, జాగ్రత్తగా విను. బిడ్డ, మీతో ఎవరైనా కానీ అబద్ధం చెప్తున్నారు అని చెప్పి నీకు తెలిసినప్పుడు నువ్వు ఊరికినే అలా నవ్వుకుంటూ వదిలేసి వెళ్ళిపోవాలే తప్ప వారితో వాదనకి గొడవకి సిద్ధపడకూడదు. అలా వాదనకి గొడవకి సిద్ధపడడం వల్ల నీ మానసిక ఆరోగ్యం దెబ్బతింటుందే తప్ప వారితో అంటే అబద్ధాలు చెప్పే వారితో ఎటువంటి ఉపయోగము ఉండదు. ఇది మొదటి ప్రశ్నకి సమాధానం. మరి నేనిచ్చిన సమాధానాన్ని విన్నావు కదా, నువ్వు ఏమి సమాధానం చెప్పావో, నీకు మంచి ఒకటికి ఒక మార్క్ ఇక్కడ వచ్చిందో లేదో కూడా నీ మనసులో అనుకో. ఇక రెండవ ప్రశ్న, బిడ్డ, ఈ ప్రపంచంలో నీకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి అనుకుంటావా, లేదా నాకు కొన్ని విషయాలు తెలీదు, కొన్ని విషయాలు నాకు తెలియవు అని చెప్పి అనుకుంటావా, లేదా ప్రతి ఒక్క మనిషి దగ్గర నుంచి నేను ఏదో ఒకటి గ్రహించి నేర్చుకోవాలి, ఇదే జీవితం, నేర్చుకోవడమే జీవితం అని చెప్పి అనుకుంటావా? ఇది రెండవ ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానం ఏంటో నీ మనసులో ఇప్పుడు నువ్వు చెప్పుకో, కొంత సమయాన్ని ఇస్తాను. 1, 2, 3, 4, 5. చెప్పుకున్నావా బిడ్డ? దీనికి సమాధానం నేను చెప్తాను ఇప్పుడు రెండవ ప్రశ్నకి. చాలా విషయాలు నీకు తెలియదు అని చెప్పి నువ్వు అనుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎన్నో కొత్త కొత్త విషయాలనేవి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరి నుంచి కూడా ఏదో ఒకటి నేర్చుకోవాలి అని చెప్పి తెలివిగల వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూ ఉంటారు. అది చెడు మాత్రం కాదు, కేవలం మంచి మాత్రమే నేర్చుకోవాలి. కానీ నాకు తెలియని విషయం ఏదో ఒకటి ఎదుటి వారి నుంచి తెలుసుకొని తీరాలి అని చెప్పి ఎప్పటికప్పుడు ప్రతి మనిషి ప్రయత్నిస్తూ ఉండాలి. దీనివల్ల జీవితంలో చాలా తెలివిగల వాళ్ళు అవుతారు. అర్థమైంది కదా? ఇక మూడవ ప్రశ్న ఏంటి అంటే కనుక, బిడ్డ, నిన్ను ఎవరైనా కానీ తిడుతున్నా కానీ, ఎగతాళి చేస్తున్నా, ఎక్కిరిస్తున్నా వారితో నువ్వు ఎదుటి వాదనకు దిగుతావా, లేకపోతే నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకొని పక్కకు వెళ్ళిపోతావా? ఇది నీ మూడవ ప్రశ్న. దీనికి సమాధానం ఇప్పుడు నువ్వు చెప్పుకో. దీనికి సమయాన్ని ఇస్తున్నాను. 1, 2, 3, 4, 5. అయితే నువ్వు సమాధానం చెప్పుకున్నావా? దీనికి సమాధానం నేను చెప్తాను విను. బిడ్డ, ఎవరైనా కానీ వేరే వారు నువ్వు వేరే వారిని, ముఖ్యంగా నువ్వు ఎదుటి వారిని వెతకటం. ఇక్కడ ప్రశ్న సరిగ్గా మళ్ళీ అడుగుతాను విను. నువ్వు ఎదుటి వారిని ఎప్పుడూ కూడా వారిలా వీరిలా వీరిలా చేస్తున్నారు, వీళ్ళు తప్పు చేస్తున్నారు, వీళ్ళ తప్పు చేస్తున్నారు, ఆ అమ్మాయి ఇలా ఈ అమ్మాయి ఇలా అని చెప్పి ఎదుటి వారిని ఎప్పుడు బ్లేమ్ చేస్తూ ఉంటావా? లేకపోతే నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకుంటావా? ఇది మూడవ ప్రశ్న. దీనికి సమాధానం చెప్పుకున్నావా? అయితే నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ప్రశ్న ఏంటి అంటే, వేరే వారిని ఎవరైనా కానీ ఎప్పుడూ కూడా బ్లేమ్ చేయడం మానేసేయాలి. అంటే ఎదుటి వారిని వెతకడం మానేసేయాలి. అలా మానేసేసి నీ గురించి ఆలోచించుకోవాలి. ఆ సమయంలో కూడా నీ యొక్క పూర్తి రెస్పాన్సిబిలిటీ మొత్తం కూడా నువ్వే తీసుకోవాలి. నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకోవాలి. వేరే వారి గురించి ఆలోచించే సమయం కూడా నీ గురించి ఆలోచించుకోవడానికి ఉపయోగించుకోవాలి. ఇది దీని సమాధానం. అర్థమైంది కదా? నీ పూర్తి రెస్పాన్సిబిలిటీ నువ్వే తీసుకోవాలి. ఇక నాలుగవది, బిడ్డ, ఎవరైనా కానీ ముఖ్యంగా నువ్వు నీ యొక్క మెంటల్ హెల్త్ అంటే నీ యొక్క మానసిక ఆరోగ్యం అనేది నీకు ముఖ్యమని చెప్పి అనుకుంటావా? ఎప్పటికప్పుడు కూడా ఎదుటి వారితో గొడవ పడడం కన్నా కూడా నా ఆరోగ్యమే నాకు ముఖ్యము, నా యొక్క మెంటల్ స్ట్రెంగ్త్ నాకు ముఖ్యము, నా యొక్క మెంటల్ ఆరోగ్యం నాకు ముఖ్యము అని చెప్పి అనుకుంటావా? ఎవరైనా నీతో గొడవ పడుతూ ఉంటే, ఎవరైనా నీతో వాదనకి దిగితే, ఎవరైనా నీతో ఆర్గ్యూ చేయడానికి వస్తే నువ్వు వాళ్ళతో ఆర్గ్యూ చేయడానికి ఇష్టపడతావా? నీ మెంటల్ హెల్తే నీకు ముఖ్యం అనుకుంటావా? ఇది నాలుగో ప్రశ్న. దీనికి సమాధానం నేను చెప్తాను. సమాధానానికి సమయం ఇస్తున్నాను, నువ్వు చెప్పుకోమ్మ. 1, 2, 3, 4, 5. బిడ్డా, నేను ఇప్పుడు సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. మీ యొక్క మెంటల్ హెల్త్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఎదుటి వారికి నో అని చెప్పడం కూడా తెలియాలి. అంతేకాకుండా వారితో గొడవ పడడం కన్నా కూడా, వారితో ఆర్గ్యూ చేయడం కన్నా కూడా నా యొక్క మెంటల్ హెల్త్, నా యొక్క మానసిక ఆరోగ్యమే నాకు ముఖ్యం, వారితో గొడవ ఆర్గ్యూ చేయడం నాకు ముఖ్యం కాదు అని చెప్పి నీ యొక్క మానసిక హెల్త్కి, నీ యొక్క మానసిక ఆరోగ్యానికి మాత్రమే నువ్వు ఇంపార్టెంట్ ఇవ్వాలి.
ఇప్పుడు ఐదవ ప్రశ్న. బిడ్డ, ఎప్పుడైనా కానీ నిన్నొచ్చి ఎవరైనా కానీ ఏదైనా కానీ అన్నారు అనుకో, అంటే దానికి నీకు సంబంధం లేకపోయినా కానీ ఒక తప్పుడు ప్రచారం నీ మీద చేసినా, ఒక తప్పుడు నింద నీ మీద వేసినా, నువ్వు దాని గురించి వాళ్ళు నా గురించి ఎందుకు ఇలా అన్నారు అని చెప్పి ఆలోచించుకుంటూ కూర్చుంటావా? లేకపోతే నా గురించి నాకు తెలుసు, వాళ్ళు ఏదైనా అనుకోనియి అని చెప్పి మనసులో అనుకుంటావా? లేకపోతే అబ్బా నన్ను ఎందుకు అన్నారు, నేను చేయలేదు కదా, నా మీద ఎందుకు తప్పుడు నిందలు మోస్తున్నారు అని ఎదుటి వారి యొక్క ఒపీనియన్కి నువ్వు ఎక్కువ విలువనిస్తావా? ఇది ఐదవ ప్రశ్న. అయితే దీనికి సమయాన్ని ఇస్తాను, జాగ్రత్తగా విను. 1, 2, 3, 4, 5. నేను చెప్తాను ఇప్పుడు సమాధానం, జాగ్రత్తగా విను. మిమ్మల్ని ఎవరైనా కానీ ఏదైనా కానీ అంటే దాని గురించి అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే దాని గురించి నువ్వు స్ట్రెస్ అనేది తీసుకోకూడదు. దాని గురించి నీకు బాగా తెలుసు, అసలు నువ్వేంటి, అసలు ఆ మాట ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా నీకు బాగా తెలుసు. వేరే వారి యొక్క ఒపీనియన్ నీకు ఇంపార్టెంట్ కానే కాదు. నీ గురించి నీకు తెలిసినప్పుడు వేరే వాళ్ళ యొక్క ఒపీనియన్కి నువ్వు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినంత అవసరమే లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇది ఐదో ప్రశ్నకి సమాధానం. బిడ్డ, 5 ప్రశ్నలు అడిగాను, 5ంటికి సమాధానం చెప్పాను. న్యాయంగా నువ్వు ఎన్ని మార్కులు తెచ్చుకున్నావో ఈ 5టికి నువ్వు కింద మార్కులతో సహా ఓం సాయిరామ్ నాకు 5కి ఇన్ని మార్కులు వచ్చాయి, 2 వచ్చాయి, 3 వచ్చాయి, 5కు 5 వచ్చాయి అని చెప్పి రాయి. దానికి తగ్గట్లుగా తరువాత సందేశం ఉంటుంది. అర్థమైంది కదా బిడ్డ? అప్పుడే నువ్వు నా సందేశాలకి ఎంతటి విలువనిస్తున్నావు అని చెప్పి నాకు తెలుస్తుంది. మరి ఈరోజు బాబాగారి యొక్క సందేశం అయితే ఇంతేనండి. మరి బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.